అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to my channel Hima Happy Vibes. అయితే దసరాలు, దివాళీలు, పండగలు అయితే అయిపోయి ఉంటాయి కదా. మరి పండగలకి ఎప్పుడూ మనము షిప్మెంట్లు అయితే తెప్పించేసుకుంటాం కదా. మరి ఈసారి మన ట్రంప్ బాబాయ్ టారిఫ్ల వల్ల షిప్మెంట్లు అయితే చాలా చాలా ప్రాబ్లమ్స్గా ఉన్నాయి. అయితే ఆ షిప్మెంట్ ప్రాబ్లమ్స్ ఏంటి, అసలు ఎలా షిప్మెంట్స్ వస్తాయి, ఎలాంటి షిప్మెంట్స్ ఆగిపోతున్నాయి, టారిఫ్లు ఎంత పడుతున్నాయి, ఇలాంటివన్నీ కూడా నేను చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ వీడియోలో నేను కవర్ చేస్తున్నాను. అయితే స్కిప్ చేయకోకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలామందికి ఉపయోగపడతాయి. అబ్రాడ్లో అంటే యూఎస్లోనే కాదు, వేరే ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మాత్రం డెఫినెట్గా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఇంక మళ్ళీ ఆలస్యం చేయకోకుండా వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Stay tuned.
రేగొడియాలు అండ్ నెక్స్ట్ పూతరేకులు. మేము ఉండేది చిన్న టౌన్ కాబట్టి నాష్విల్లో ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉండవు. సో పూతరేకులు మాత్రం విజయవాడలో బెల్లంవి చాలా బాగుంటాయి. సో బెల్లం పూతరేకులు కూడా తెప్పించేసాను అనమాట. అయితే ఇంకా ఎక్కువ స్వీట్స్ అండ్ స్నాక్స్ అంతగా మేము ఇష్టపడము. అండ్ ఏమన్నా కావాలంటే ఎమర్జెన్సీలో మేము యూఎస్లోనే కొనుక్కోవడానికి ప్రిఫర్ చేస్తాము. సో ఏవైతే ఇక్కడ దొరకవో అవి మాత్రమే మేము తెప్పించుకుంటాము. సో అది ఫుడ్ రిలేటెడ్ ఐటమ్స్. అయితే ఈసారి ఇంటికి కావాల్సిన బ్రాస్ ఐటమ్స్ అన్నీ షాప్ చేసేసాను. అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి నేను మీకు చూపించి ఎలా డెకరేట్ చేసుకున్నాను కూడా చూపిస్తాను. అయితే బ్రాస్ క్లీనింగ్ లిక్విడ్ ఇదేంటంటే, బ్రాస్ ఐటమ్స్ మనం ఓకే కొనుక్కుంటాం, తెచ్చుకుంటాం, అలంకరించుకుంటాం, పెట్టుకుంటాం. కానీ దాని మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్లీనింగ్ లిక్విడ్ దూదితోటి, కాటన్ తోటి మనం చక్కగా, లేకపోతే కాటన్ క్లాత్ అయినా తీసుకుని మంచిగా మంత్లీ వన్స్ ఒకసారి వైప్ చేసుకుంటే బ్రాస్ ఐటమ్స్ మనం ఎప్పుడు కొన్నామో అలానే తళతళలాడుతూ ఉంటాయి అన్నమాట. సో ఇదొకటి. అండ్ నేనైతే సీజనల్గా షాప్ చేస్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ సమ్మర్ అనుకోండి, వెకేషన్ రిలేటెడ్ షాప్ చేసుకుంటాను. అండ్ ఫెస్టివల్స్ ఉంటాయి కదా మనకి, శ్రావణ మాసం, ఇట్లాంటప్పుడు ఫెస్టివ్ వేరు షాప్ చేసుకుంటాను. సో ఇప్పుడు దీంట్లో వెకేషన్ రిలేటెడ్ ఉన్నాయన్నమాట. సో వెకేషన్ వేరు మనకి యూఎస్లో కూడా దొరుకుతాయి, బట్ అందరూ అన్నీ వేసుకోరు కదా, ఎవరి బాడీకి తగ్గట్టుగా వాళ్ళు వెకేషన్ వేర్ అనేది వేసుకుంటారు. అట్ the same time ఎప్పుడూ జీన్స్ వేసుకోవాలనే లేదు కదా. సో చాలా ఇండో వెస్ట్రన్ రిలేటెడ్వి నేను షాప్ చేశాను, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అట్ the same time యూఎస్లో బొటీక్ ఉంది కాబట్టి నాకు, అంటే టెంపరీగా పార్ట్ టైమ్గా ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు చేసుకుంటూ ఉంటాను. సో కస్టమర్స్కి కూడా నేను ఎలా ఆర్డర్ చేస్తాను, ఎలాంటివి వాళ్ళు తెప్పించుకుంటారు, అవన్నీ కూడా నేను చూపించేస్తాను. Let's get into the Clothing. So brass items ఎప్పుడు తెప్పించుకున్నా కూడా మంచిగా బబుల్ ర్యాప్ తోటి నీట్గా ప్యాక్ చేయించుకోవాలి. అండ్ ఇవి యూజువల్గా మనకి బట్టల మధ్య పెట్టి ర్యాప్ చేస్తే చాలా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా వస్తుంది. అండ్ ఒరిజినల్ జిఎస్టీ బిల్స్ అయితే మాత్రం ఉండాలి. సో షిప్పింగ్ బాయ్కి చెప్పి మీరు ఒరిజినల్ జిఎస్టీ బిల్స్ అయితే ప్యాక్ చేయించుకోండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ఇది యాక్చువల్ వెయిట్ వేరే ఉంటుంది, వాల్యూమెట్రిక్ వెయిట్ వేరే ఉంటుంది. సో ఇది చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, యాక్చువల్ వెయిట్ అంటే ఏంటి? ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఒక 2 kgs ఉంటుంది అనుకోండి, బట్ మీరు ఈ బాక్స్లో పెట్టి ప్యాక్ చేసినప్పుడు డెఫినెట్గా దీనికి ఒక వాల్యూమెట్రిక్ వెయిట్ అయితే వస్తుంది, అంటే డైమెన్షన్స్ ప్రకారం. సో డైమెన్షన్స్ ప్రకారం పెట్టినప్పుడు డెఫినెట్లీ ఒక 1 kg అయితే ఎక్స్ట్రా పడుతుంది. సో మీరు అది కూడా మనసులో పెట్టుకోవాలి. సో చూసారా ఎలా, ఇప్పుడు చూసారా, ఫర్ ఎగ్జాంపుల్ ఇది చెప్తాను, ఇది ఒక 2.5 to 3 kgs ఉండొచ్చు. కానీ వాల్యూమెట్రిక్ వెయిట్ అంటే ఇది ఇలా పడుకోబెడతాం కదా బట్టల మధ్య, సో డెఫినెట్లీ ఇదంతా డైమెన్షన్సే కదా. ఒకవేళ మీరు ఓన్లీ బ్రాస్ ఐటమ్స్ తెప్పించుకుంటున్నారు అనుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ వాల్యూమెట్రిక్ వెయిట్ పడుతుంది. కానీ బట్టల మధ్య పెడుతున్నారు కాబట్టి కొంచెం తగ్గుతుంది. But definitely volumetric weight also needs to be added to the product. అనుకుంటాం మనం యూఎస్లో ఏదైనా ప్రోడక్ట్ సేల్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకి ఒక 3000 రూపీస్ పడింది అనుకోండి. 3000 రూపీస్ పడితే దీని వెయిట్ ఎంత ఉంటుంది? ఒక 3 kgs ఉంటుంది. So 3 kgs plus volumetric weight, volumetric weight వల్ల ఇంకో 4-5 kgs extra రావచ్చు. సో 5 kgs అంటే అరౌండ్ ఒక కేజీ మనకి 700 రూపీస్ 800 రూపీస్ పడింది అనుకోండి. సో 5 kgs into 700 800 అంటే ఎంత ఉంటుంది? 8 into 5 4000 పడుతుంది. 4000 ప్రోడక్ట్ ఎంత పడింది? 3000 పడింది. అంటే మొత్తం ఎంత పడింది? 7000 పడింది. 7000 మనకి ఓన్లీ ప్రోడక్ట్ కాస్ట్. ఇంకా సేల్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ మార్జిన్స్, ట్యాక్స్ అండ్ కస్టమ్స్లో అమౌంట్ కూడా కొంచెం పే చేయాల్సి వస్తుంది ఒరిజినల్ జిఎస్టీ బిల్స్ లేకపోతే. సో అందుకని ఇండియా నుంచి మనం ఏదైనా ఎక్స్పోర్ట్ చేసుకున్నప్పుడు ఇక్కడ యూఎస్లో ఉండే బొటిక్స్ వాళ్ళైనా లేకపోతే రీసేల్ చేసే వాళ్ళైనా కూడా అవన్నీ మైండ్లో పెట్టుకుని ప్రోడక్ట్ని సేల్ చేస్తారు. అది చాలా మందికి తెలియదు. అక్కడ 3000 కదండి, ఇక్కడ మీరు ఎందుకు $150కి సేల్ చేస్తున్నారు అంటే ఇదే మరి reason. 5 kgs including volumetric weight, tax, GST ఇవన్నీ ఉంటే మళ్ళీ వాళ్ళ మార్జిన్, వాళ్ళు వెండర్స్తో డీల్ చేసుకుని రాత్రింబగళ్ళు కూర్చొని ప్రోడక్ట్స్ ప్యాక్ చేయించి షిప్ చేయించి ఇక్కడ మళ్ళీ మీకు లోకల్గా షిప్ చేయించి ఇంత టైం స్పెండ్ చేస్తున్నప్పుడు వాళ్ళ మార్జిన్స్ వాళ్ళకి ఇవ్వాలి కదా. సో ఇవన్నీ చూసుకొని వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారనమాట. సో దయచేసి ఎవరైనా మీరు ఇక్కడ బొటిక్స్ పెట్టినా, if you're a customer or a vendor, anybody also try to respect the boutique owners.
సో మీకు రీజన్ అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరైనా మీకు డౌట్ ఉన్నా లేదా మీరు దీన్ని ఒప్పుకోకపోయినా ఇంకా ఏమైనా నేను మిస్ చేసినా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
అయితే నేను ఎలాంటి చర్య తీసుకున్నాను, అలానే నేను కూడా ఫ్రెండ్స్ దగ్గర నుంచి నేర్చుకున్నదే అండ్ నా ఓన్ రీసెర్చ్ కూడా నేను చేసుకున్నాను. అండ్ అక్కడ ఇక్కడ ఆ ఫ్రెండ్కి ఈ ఫ్రెండ్కి వచ్చిన కష్టాల్లో నుంచి తెలుసుకున్న నీతి, అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఇదంతా కరెక్టా కాదా, ఎలా చేస్తే మళ్ళీ మనం షిప్మెంట్స్ తెప్పించుకోగలుగుతున్నాం, స్టక్అప్ అయిపోయిన షిప్మెంట్స్ని ఏం చేయాలి, ఎలాంటి షిప్మెంట్స్ ట్రాష్ అయిపోతున్నాయి, ఇవన్నీ కూడా నేను కొంచెం రీసెర్చ్ అనాలిసిస్ అయితే చేశాను. ఇది 100% కరెక్ట్ అని నేను చెప్పను, because everything is from the learnings. ఇంకా ఈ సిచ్యువేషన్ సెటిల్ కావడానికి ఒక 1-2 మంత్స్ అయితే పడుతుంది. బట్ మాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే కరెక్ట్గానే ఇవ్వాలనుకుని నేను ట్రై చేస్తూ ఈ వీడియో అయితే నేను క్రియేట్ చేస్తున్నాను. సో మోస్ట్లీ మీరు ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి, డెఫినెట్గా విత్ మినిమం రిస్క్ తోటి మీ షిప్మెంట్ అయితే మీకు చేరుతుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, those parcels which are being held up. ఎలాంటి పార్సల్స్ హెల్డప్ అయిపోతున్నాయి అంటే, ఏవైతే first of all paper work చాలా వీక్గా ఉంటుంది. అంటే పేపర్ వర్క్ వీక్ అంటే ఏంటంటే, మీకు అక్కడ పంపించే అతను కొరియర్ బాయ్, కొరియర్ సర్వీస్ నీట్గా పేపర్ వర్క్ రాయాలి. అంటే క్లోత్స్, ఎన్ని క్లోత్స్, ఈ క్లోత్స్ కూడా మనం ఇప్పుడు ఒక సర్టిఫికేట్ అనేది తీసుకొని రావాలి, ఎస్పెషల్లీ కాటన్ క్లోత్స్ అయితే మాత్రం. సో షాప్లో నుంచి కొనుక్కొని వస్తారు, లేబుల్స్ అవన్నీ ఉంటాయి కదా. సో యూజువల్లీ వాళ్ళ కొత్త బట్టలు అని తెలిస్తే మాత్రం అవి కాటన్. సో మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కదా, ఇంపోర్ట్ చేసుకుంటున్నప్పుడు ఇక్కడ ట్రంప్ యుఎస్ గవర్నమెంట్ పెట్టే ఎలిగేషన్ ఏంటంటే, ఇక్కడ ఉన్నాయి కదా కాటన్, మరి ఇక్కడ తీసుకోవాలి కదా, ఇక్కడ లోకల్ బిజినెసెస్ హ్యాంపర్ అయిపోతాయి కదా. సో అందుకని మనం ఇక్కడివి కొనుక్కోకుండా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. ఇంపోర్ట్ చేసుకుంటే మరి మనం ట్యాక్స్ అయితే కట్టాలి కదా, అందుకని వాళ్ళు ఇంపోర్ట్ చేసుకునే ప్రోడక్ట్స్ పైన ట్యాక్స్ అని చెప్పి ఇలా లెవీ చేశారు. సో ఓకే, ట్యాక్స్ వేస్తే వేశారు. సో $20 $30 ఎంతో tax for 20 kgs parcel, 30 kgs parcel, which is totally valid. కానీ ఎందుకు హెల్డప్, డంప్ ఇలాంటివి మనం వింటున్నామంటే, సో వాళ్ళు పేపర్ వర్క్ చేసేటప్పుడు ఈ పాయింట్స్ అంటే అక్కడ ఐటనరీలో మనకు స్టిక్ చేస్తారు కదా బాక్స్ పైన, దానిపైన క్లియర్గా మెన్షన్ చేయాలి ఎన్ని బట్టలు and do they have the bill provided or not. So most of the times మనకి ఆన్లైన్లో షాపింగ్ చేసినప్పుడు బిల్ అనేది దొరకకపోవచ్చు, అయినప్పటికీ కూడా మనము దానికి సెపరేట్గా బిల్ అయితే తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఆ బిల్ ప్రొవైడ్ చేసినట్టయితే it means that you have paid the GST in India and ఇక్కడ కస్టమ్స్లో మీరు దానికి తగ్గట్టుగా ట్యాక్స్ పే చేస్తే your shipment will be released. ఎంత అయితే అంత, it might be $30, $40 based on the amount and based on the number of pieces, ఎన్ని పీసెస్ అయితే. ఇలా క్లోతింగ్కి ఈ రెగ్యులేషన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ పాయింట్ అయితే, సెకండ్ పాయింట్ చెప్పే ముందు ఇక్కడ నేనైతే ఏమేం తెప్పించుకున్నానో మీకు చూపిస్తాను. నా పార్సల్
ఎలా చేస్తే వచ్చిందో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ అన్ని క్లోతింగ్ మాత్రమే తెప్పించాను. చాలా తక్కువ డెకరేషన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, బట్ దానికి కూడా నేను బిల్స్ ప్రొవైడ్ చేశాను. సో చూసేయండి మరి క్లోతింగ్స్ అన్నీ కూడాను.
సో మీరు ఇక్కడ చూసే ఐటమ్స్ అన్నీ కూడాను బొటీక్ ఓనర్స్ ఏం చేస్తారంటే ఇక్కడ వాళ్ళు మళ్ళీ ప్యాక్ చేసుకుంటారనమాట. సో ప్రతి ఐటమ్ చెక్ చేసుకొని ప్రతి ఐటమ్ మళ్ళీ బ్యాగ్స్లో ప్యాక్ చేసి మళ్ళీ ఇక్కడ లోకల్గా విత్ ఇన్ యూఎస్ షిప్ చేస్తారు. సో ఎంత శ్రమో కదా. సో మరి బొటీక్ ఓనర్స్కి వాళ్ళకి మార్జిన్స్ ఇవ్వడం కరెక్టే అంటారా?
సో ఫస్ట్ పాయింట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే క్లోతింగ్, జ్యువెలరీ అనేది, అంటే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా మనం ఇక్కడ యూఎస్లో ఫంక్షన్స్కి. సో ఈ క్లోతింగ్, జ్యువెలరీ అంటే మన హౌస్ హోల్డ్ ఐటమ్స్ కింద పెట్టేస్తాం కదా. సో ఇవేంటంటే నేను ఇప్పటిదాకా చూసిన పార్సిల్స్ ఎప్పుడైతే క్లోతింగ్, జ్యువెలరీ మిక్స్ చేస్తున్నారో అవన్నీ మెసప్ చేసేస్తున్నారు. వాళ్ళు ఎలా కన్సిడర్ చేస్తున్నారంటే అది బిజినెస్ షిప్మెంట్ కాదు అని ఒకటి కన్సిడర్ చేసేస్తున్నారు. ఇక్కడ లోకల్ బొటీక్స్ ఉంటాయి కదా, లోకల్ బొటీక్స్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇక్కడ ఆబ్వియస్లీ LLC పెట్టుకొని ఇక్కడ బిజినెస్ చేస్తున్నారు. ఓకే, సో వాళ్ళు అక్కడ ఆల్రెడీ ట్యాక్స్ పే చేస్తున్నారు యూఎస్లో. సో వాళ్ళు 10 kgs, 20 kgs, 30 kgs తెప్పించుకుంటే జ్యువెలరీ, తెప్పించుకుంటే క్లోతింగ్ అట్లా తెప్పించుకుంటారు కాబట్టి they are a valid business holder in US paying the tax to the US government అని వాళ్ళు నిర్ధారించి మొత్తం క్లోత్స్ ఉంటే, మొత్తం జ్యువెలరీ ఉంటే అలాంటి షిప్మెంట్స్ వదిలేస్తున్నారు. బట్ చాలామంది అక్కో చెల్లో మీరు నేను నాలాంటి ఒక అమ్మ మీలాంటి ఒక అమ్మ ఒక హౌస్ హోల్డ్ మనము ఇక్కడ బిజినెస్ వాళ్ళ దగ్గర నుంచి కొనకుండా ఇండియా నుంచి తెప్పించుకుంటూ ఉంటాం. అయితే అలాంటి హౌస్ హోల్డ్ ఐటమ్స్ కింద పెట్టేసినప్పుడు మీరు వంటగదిలో కావాల్సినవి, ఇంకా మీ ఇంటికి కావాల్సినవి, ఇంకా మీ పిల్లలకి కావాల్సినవి, డెకరేషన్ ఐటమ్స్, ఇంకా జ్యువెలరీ ఐటమ్స్, క్లోతింగ్ ఇవన్నీ కలిపి వస్తూ ఉంటాయి కదా మనకి నెల నెల పార్సిల్స్. ఇలాంటివి అయితే దయచేసి కొంతకాలం అట్లీస్ట్ నేను నెక్స్ట్ వీడియో చేసేంత వరకు, లేకపోతే until I hear something I let you know, but కొంతకాలం మనం ఇలాగా బ్లెండ్ చేసి, అంటే ఆల్ టైప్స్ ఒక పార్సిల్లో బ్లెండ్ చేసి తెప్పించుకునే అయితే మనం ఆపితే బెటర్. మోస్ట్లీ ఇలాంటివన్నీ poor documentation, weak paper work అని చెప్పి ట్రాష్ అయినా చేస్తున్నారు, డంప్ అయినా చేస్తున్నారు, లేదా బ్యాక్ టు ఇండియా అయినా పంపిస్తున్నారు. ఆర్ ఎల్స్ 300, 400, 500 ఇంకా ఎంతైతే అంత టారిఫ్ అయితే పడుతుంది. ఇన్ఫ్యాక్ట్
ఐటమ్స్ దాంట్లో ఉన్న ఐటమ్స్ కన్నా ఎక్కువ టారిఫ్ కూడా పడుతుంది. సో ఇది సెకండ్ కేటగిరీ. సెకండ్ కేటగిరీలో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు పింగ్ చేయండి, కమెంట్ చేయండి, నేను మాట్లాడతాను కమెంట్స్లో. Next third important point, food. This is the most important factor. మనకి పార్సల్స్ అయితే డిలే అవుతున్నాయి, ట్రాష్ అయిపోతున్నాయి. ఎంతమంది నాకు ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేస్తున్నారు, నా పార్సల్ డంప్ అయిపోయింది. అండ్ డిలే అవటం వల్ల 1, 2, 3 వీక్స్ డిలే అవటం వల్ల ఫుడ్ యూజువల్లీ ఎక్కువ కాలం ఉండదు కాబట్టి ఆ ఫుడ్ అంతా పాడైపోయినాక రావడము, అసలు ఇంకా వేస్ట్ ఇంకా అలాంటిదంట. సో దయచేసి ఫుడ్ అయితే కొంతకాలం ఆపితేనే బెటర్. FDA department అని చెప్పి, USFDA department అని చెప్పి మంచిగా డాక్యుమెంటేషన్ తెప్పించి కొంత కొరియర్ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసే సర్వీస్ అయితే బాగానే ఉంది కానీ ఇండియాలోంచి, బట్ కొన్ని పార్సల్స్ అయితే వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఏ ఫ్యాక్టర్స్ వల్ల కొన్ని ఫుడ్ పార్సల్స్ వెళ్తున్నాయి, ఏ ఫ్యాక్టర్స్ వల్ల కొన్ని ఫుడ్ పార్సల్స్ అయితే వెళ్ళట్లేదు, ఇంకా క్లియర్గా అయితే ఎవరికి తెలీదు. ఆ న్యూస్ అయితే బయటకు రాలేదు. బట్ తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఫుడ్ ఉన్న పార్సల్స్లో, అంటే మనం క్లోతింగ్లోనో జ్యువెలరీలో బ్లెండ్ చేసి పంపిస్తాం కదా, మిక్స్ చేసి పంపించిన పార్సల్స్ మాత్రం డెఫినెట్గా trash, dump, back to India or delay for more than a month. So which is no use. అది ఇంకా వేస్ట్ అన్నట్టు మన ప్రేమతో మన తల్లిదండ్రులు చేసినవన్నీ కూడా అలా వేస్ట్ అయిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే రెస్ట్రిక్షన్స్. నాన్ వెజ్ అస్సలు strict no to non veg pickles or any kind of non veg items. So food అయితే డెఫినెట్లీ నన్ను అడిగితే మాత్రం ప్రస్తుతానికి ఆపమనే చెప్తాను. రీజన్ ఎందుకు, ఏంటి ఇలా ఎందుకు జరుగుతుందో అవన్నీ వీడియో అయితే లెంత్ అయిపోతుంది, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. Stay tuned. Doubts ఉంటే మాత్రం కమెంట్ చేయండి. ఎటువంటి పాయింట్స్ మీద నన్ను ఫోకస్ చేయాలని మీరు అనుకుంటున్నారు అవన్నీ కమెంట్ రూపంలో నాకు తెలియపరచండి, నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. సో నేనైతే మోస్ట్లీ ఇక్కడ కాటన్ ఐటమ్సే తెప్పించుకున్నాను అండ్ కొన్ని వెకేషన్ వేర్ కూడా తెప్పించుకున్నాను. సో చూస్తున్నారు కదా, మోస్ట్లీ అన్ని క్లోతింగే ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే బిల్స్ ఇంకా కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ కొరియర్ సర్వీస్ వాళ్ళ చేత అయితే నేను చేయించున్నాను. అందుకని నాకైతే హ్యాపీగా నా పార్సల్ అయితే వచ్చేసింది. సో నా పార్సల్లో నేను తీసుకున్న జాగ్రత్తలు అండ్ నా ఫ్రెండ్స్ కొంతమంది నాకు చెప్పిన విషయాలు అండ్ నేను రీసెర్చ్ చేసిన ఐటమ్స్ అండ్ కొరియర్ వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ అండ్ కస్టమ్స్ వాళ్ళు రాసిన కొన్ని డాక్యుమెంటరీస్ అవన్నీ చదువుకుని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేటివ్గా కూడా డెఫినెట్గా ఉండి ఉంటుంది. ఏదో ఒక పాయింట్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. అయితే ఇంకా చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. సో నేను అన్నీ కొలేట్ చేస్తున్నాను, అవన్నీ కూడా నెక్స్ట్ సిరీస్ ఆఫ్ వీడియోస్లో నేను చేస్తాను. డెఫినెట్గా స్టే ట్యూన్డ్. అయితే మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి, వాళ్ళు కూడా బెనిఫిట్ అయితే పొందుతారు కదా. అండ్ వాళ్ళు కూడా ఇంకా ఏమైనా షేర్ చేయాలని అనుకున్నా నాకు తెలియని విషయాలు నాకు కమెంట్ రూపంలో తెలియపరచండి. డెఫినెట్గా మాత్రం నెక్స్ట్ సిరీస్ ఆఫ్ వీడియోస్లో ఇంకా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది. So stay tuned. Bye. Thank you for watching.